హలో ఎవ్రీవన్, కాబూలీ శనగలతో మంచి సలాడ్ రెసిపీ అయితే చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఒక కప్ అయితే శనగలు నైట్ అంతా అయితే నానబెట్టుకున్నానండి. కాబూలీ శనగల ప్లేస్లో మీరు నార్మల్ శనగలు కూడా వేసుకోవచ్చు. ప్రాసెస్ ఇంతే చేసుకోండి. దాంట్లో శనగలు నైట్ అంతా నానబెట్టేసుకున్నాను కదండి. మార్నింగ్ అయితే ఒకసారి మళ్ళీ ఒకసారి వాష్ చేసేసుకొని కుక్కర్లో వేసేసుకొని జస్ట్ శనగలు మునిగే అంత వాటర్ పోసుకున్నానండి. ఎక్కువ పట్టవండి వాటర్. దాంట్లోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే వేసేసుకొని హై ఫ్లేమ్ మీద ఒక త్రీ ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతాయండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుంటే ఒక టూ విజిల్స్ సరిపోతాయి. సో అలా విజిల్స్ వచ్చేసిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత ఆ శనగలు అనేవి ఉడికినా లేదో ఒకసారి చెక్ చేసేసుకొని ఒక స్టెయినర్లో అయితే వేసుకోవాలండి. నెక్స్ట్ ప్రాసెస్కి అసలు ఎక్కడ వాటర్ అనేది ఉండకూడదు, అందుకే స్టెయినర్లో వేసుకోండి. పిల్లలకి అప్పుడప్పుడు స్నాక్స్ బాక్సెస్లో ఇలాంటి సలాడ్స్ పెట్టండి, టేస్ట్ బాగుంటుంది అండ్ పిల్లలు కూడా ఇష్టపడతారు ఇలా అప్పుడప్పుడు పెడితే. సో ఇప్పుడైతే శనగలు వేసేసుకున్నాను కదండి. ఉడికిపెట్టుకున్న శనగలు ఒక బౌల్లో వేసేసుకొని దాంట్లో ఉప్పు సరిపోలేదండి, అందుకే మళ్ళీ కొంచెం వేసుకున్నాను. అక్కడ వేసుకొని ఒకసారి కలిపేసుకున్నాను. ఇప్పుడు దాంట్లోకి వేసుకునే పదార్థాలే మంచి టేస్ట్ ఇస్తాయండి. మీకు ఇంకా ఎక్స్ట్రా ఏమైనా కావాలంటే కూడా వేసుకోవచ్చు, బట్ నేను ఎలా వేసుకుంటున్నానో చూసేయండి. దాంట్లో అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ పచ్చిమిర్చి ముక్కలు అండ్ మామిడికాయ అనేది అలా తురుముకున్నానండి. కట్ చేసుకునే కన్నా అలా తురుముకుంటే బాగుంటుంది తినేటప్పుడు. సో దాంట్లోనే తురుముకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు అక్కడే జస్ట్ ఒక వన్ డ్రాప్ అన్న టూ డ్రాప్స్ అన్న గీ వేసుకోండి, ఫ్లేవర్ బాగా వస్తుందండి. ఒక రెండు మూడు చుక్కలకి నచ్చితే వేసుకోండి, ఆర్ఎల్ స్కిప్ చేసినా పర్లేదు. ఇప్పుడైతే మొత్తం అలా కలిపేసుకుంటున్నాను కదా. అలా కలిపేసుకున్న తర్వాత అది పక్కన పెట్టేసేసుకొని తాలింపు వేసేసుకున్నామండి దీంతో. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టుకొని ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి అనేది ఎక్కువ వేసుకున్నాను, ఎందుకంటే దీంట్లో ఎక్కడ మనం కారం యూజ్ చేయమండి, ఎండుమిర్చి ఘాటే సరిపోతుంది, అందుకే ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు దాంట్లోనే పోపు దినుసులు వేసుకున్నానండి. పోపు దినుసులు కొంచెం ఎక్కువ వేసుకోండి, క్రంచీగా తగులుతాయి, బాగుంటాయి శనగలతో. శనగలు మెత్తగా ఉంటాయి కాబట్టి క్రంచీగా తగులుతుంటే భలే టేస్ట్ ఉంటాయండి. ఇప్పుడు అలా కొంచెం తాలింపు అనేది వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కరేపాకు అనేది కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇట్లాంటి తాలింపులకి కరేపాకు చాలా బాగుంటుంది ఫ్లేవర్. సో కరేపాకు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసేసుకున్నాను కదా. ఇప్పుడైతే ఆ వేడికి కరేపాకు కూడా వేగిపోయిందండి. ఇప్పుడు తాలింపు అనేది కూల్ అయిన తర్వాతే శనగల్లో వేసుకోవాలండి, ఎందుకంటే తాలింపు మనం ఎక్కువ వేసాం కదా గింజలు అనేవి, అవి క్రంచీగా తగులుతాయి ఇలా వేసుకుంటే కూల్ అయిన తర్వాత. వేడిది వేసే కన్నా అలా కూల్ అయిన తర్వాత వేసుకుంటే మనము ఎప్పుడు తిన్నా కూడా కొంచెం దాచిపెట్టుకున్న కొంచెం వన్ అవర్ తర్వాత కూడా ఆ పప్పులు అనేవి క్రంచీగా ఉంటాయి తినేటప్పుడు, అందుకే అలా చెప్తున్నాను. అక్కడ మీకు నచ్చినట్టయితే కొంచెం లెమన్ జ్యూస్ కూడా పిండుకోండి. మామిడికాయ ముక్కలు వేసుకున్నాను కానీ బట్ లెమన్ జ్యూస్ ఫ్లేవర్ అయితే బాగుంటుంది కదా ఇలాంటి రెసిపీస్కి. లెమన్ జ్యూస్ కూడా జస్ట్ ఒక వన్ స్పూన్ వేసుకోండి. లెమన్ జ్యూస్ కూడా వేసేసుకొని ఒకసారి అలా కలిపేసుకోండి. మీకు నచ్చినట్టయితే అక్కడ లైట్గా కారం వేసుకోండి, బట్ నాకు ఈ ఘాటే సరిపోయిందండి. ఒకసారి అయితే అలా కలిపేసేసుకొని ఒక బౌల్లో వేసేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ శనగలతో ఒక మంచి సలాడ్ అయితే చూపించాను కదా. ఇప్పుడు ఈ రైనీ సీజన్లో అయితే ఖచ్చితంగా ఈ సలాడ్ అయితే ట్రై చేయండి. చాలా హెల్దీ సలాడ్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఎప్పుడైనా ఇలా టిఫిన్స్గా కూడా పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you so much for watching.